ప్రజలు సమరశీల పోరాటాలకు సన్నద్ధం కావాలి. ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం. నల్గొండ జిల్లా మునుగోడు మండల పరిధిలోని సింగారం గ్రామంలో సిపిఐ 15వ మండల మహాసభ మండల కార్యవర్గ సభ్యులు గ్రామ మాజీ సర్పంచ్ ఉప్పునూతుల రమేష్ అధ్యక్షతన జరిగింది. గ్రామంలో ఎర్రజెండా తోరణాలు జెండాలతో రెపరెపలాడాయి. ప్రజానాట్య మండలి కళాకారులు సభా ప్రాంగణంలో ఆటపాటలతో ఉర్రూతలూగించారు. సిపిఐ నల్గొండ జిల్లా కార్యదర్శి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డిలు పాల్గొని అమరవీరులకు నివాళులర్పించి అరుణ పతాకాన్ని ఎగురవేశారు. ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ అసమాన త్యాగాలతో ముందుకు వెడుతున్న పార్టీ సిపిఐ అన్నారు. దేశంలో మొత్తం రైతన్నలకు ప్రజలకు నాయకత్వం వహిస్తున్నాం, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్న పార్టీ కమ్యూనిస్టు పార్టీ అన్నారు. పార్టీ ఆశయ సాధన కోసం ముందుకు పోదామన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నాయని, బీజేపీ ప్రభుత్వం కేవలం రైతులకు వ్యతిరేకం, బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత దళితుల మీద, జర్నలిస్టుల మీద, ప్రజల మీద దాడులు చేస్తున్నాయి, మత విద్వేషాలతో రెచ్చగొడుతున్నాయి, సమరశీల పోరాటాలకు సన్నద్ధం కావాలన్నారు. ప్రతి తెలంగాణ ఉద్యమంలో కమ్యూనిస్టులు పోరాటం చేయడం జరిగిందని గుర్తుకు తెచ్చారు. మునుగోడు మండలంలో ఏ పార్టీకి లేనటువంటి చరిత్ర మన పార్టీకి ఉందని, బలమైన శక్తి ఉందన్నారు. కమ్యూనిస్టులు గెలిస్తే ప్రజల పక్షాన నిలబడతారు, గెలిపించుకోవడం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శి గిరిజ రామచంద్రరావు, జిల్లా కౌన్సిల్ సభ్యులు సూరిగి చలపతి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బోలుకూరి నరసింహ, సిపిఐ మండల కార్యదర్శి చాపల శ్రీను, నాయకులు తీర్పాటి వెంకటేశ్వర్లు, గోస్కొండ లింగయ్య, ఈదులకంటి కైలాస్, ప్రజానాట్య మండలి, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మరి కమ్యూనిస్ట్ పార్టీగా ఈ మహాసభల సందర్భంగానే మరి 100 సంవత్సరాలు మన మహాసభల నేపథ్యంలోనే ఇలా 100 సంవత్సరాలు ప్రారంభం జరిగింది. రేపు డిసెంబర్ 26కు మనకు 100 సంవత్సరాలు వెళ్ళి 101 పోతా ఉన్నాం. ఈ 100 సంవత్సరాల సందర్భంగా మన పార్టీ మరి నిర్వహించినటువంటి ప్రారంభ సభ నల్లగొండలో పెద్ద ఎత్తున ఉత్సాహపూరితంగా నల్లగొండలో ఒక పెద్ద 20,000 మందితోనే మనం పెద్ద బహిరంగ సభ నిర్వహించుకున్నాం. ఆనాడు జిల్లా మహాసభ కూడా సుమారు ఒక 10,000 మందితోనే ఒక పెద్ద మునుగోడులో పెద్ద ర్యాలీ నిర్వహించి బహిరంగ సభ నిర్వహించినాం. అందువల్ల ఈ 100 సంవత్సరాల సందర్భంగా మన మహాసభల నేపథ్యం కూడా ఒకటిసారి కలిసి రావడం, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఈ 100 సంవత్సరాల కాలంలో మరి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డ నాడు, ఆనాడు పార్టీ స్థాపించినాడు, ఇవాళ ఆ 100 సంవత్సరాల క్రితం మరి పార్టీ ఏర్పడ్డ సందర్భంగా భారతదేశంలో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నది. ఆనాడు దేశానికి స్వతంత్రం లేదు. స్వాతంత్రం ఏర్పడక ముందే ఈ దేశ స్వతంత్రం కావాలని సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం అసమాన త్యాగాలు చేసి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డటువంటి సందర్భం. దేశ స్వాతంత్రం కోసం మరి అసమాన త్యాగాలు చేసి జైళ్ళ నిర్బంధానికి గురై అనేక మంది మరి తర్వాత కాలంలో స్వాతంత్రం సాధించిన తర్వాత మరి దాదాపు భారతదేశం స్వతంత్ర తర్వాత కూడా అనేక పోరాటాలు నిర్వహించాం. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ మరి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, దేశవ్యాప్తంగా ఆనాడు ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, మరి అదేవిధంగా భూస్వామ్య గడిలకు వ్యతిరేకంగా దున్నేవాందే భూమి కావాలని లక్షలాది ఎకరాలు పంచిన చరిత్ర మన ఎర్రజెండా పార్టీకి ఉంది. ఒక 50 సంవత్సరాల క్రితం వేలాది ఎకరాలు ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు పేద ప్రజల్ని ఐక్యం చేసి దున్నేవాందే భూమి కావాలి, ఈ దొరల గడిలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం మరి నిర్వహించిన చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మరి అదేవిధంగా వేలాది ఎకరాలు అది దేవాలయ భూములు కావచ్చు, భూములు కావాలని అసమాన త్యాగాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అందువల్ల మనం ఈ 100 సంవత్సరాల కాలం మనం నిర్వహించిన పోరాటాలు, కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఈ దేశంలో కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఘనమైన చరిత్ర. ఈ ఘనమైన చరిత్రని నెమరేసుకొని మళ్ళీ మనం ఈ 100 సంవత్సరాలని నెమరేసుకొని మనం ముందుకు పోవాలి. భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు మరియు అనేక పార్టీలు పుట్టాయి. మన ముందరే ఆ పార్టీలు కనుమరుగైనాయి. మనం చూసిన ఒకనాడు Janata Dal party, Janata party, Janata Dal party, Congress S, అనేక పార్టీలు ఏర్పడి అంతకుముందు సోషలిస్టు జస్టిస్ పార్టీ, అనేక పార్టీలు పుట్టి కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ 100 సంవత్సరాల కాలంలో మనం ఏదో 1-2 రాష్ట్రాల అధికారంలో ఉన్నా మిగతా మొత్తం భారతదేశంలో అధికారం లేకపోయినా, 100 సంవత్సరాలు అధికారం లేకపోయినా ఈనాడు కూడా లక్షలాది మంది కార్మిక వర్గానికి, లక్షలాది మంది రైతాంగానికి, అదేవిధంగా అనేక మంది లక్షలాది మంది ప్రజలకు నాయకత్వం వహిస్తున్నటువంటి పార్టీ మన పార్టీ. ఇవాళ కూడా ఈ దేశంలో అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ ఈ 100 సంవత్సరాల కాలంలో మనం నిర్వహించిన పాత్ర ఒక ఘనమైన చరిత్ర. ఎందుకంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి సమస్యను ఎజెండా చేసుకొని ఇవాళ ప్రపంచంలో అపురపరిచే విధంగా 4000 మంది అమరవీరుల రక్త తర్పణంతో తెలంగాణ తడిసిన నేల మరి ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాడు భూ సమస్యను ఎజెండా తీసుకొచ్చి లక్షలాది ఎకరాలు ఊరూరికే పెద్ద ఎత్తున కదిలి భూస్వాముల కబంధస్తాలకెళ్ళి భూములు పంచినటువంటి